అబద్ధానికి అవిశ్వాసం ఎక్కువ. ఏదో ఒకరోజు అది తప్పకుండా ఎదురు తిరిగి తీరుతుంది. తనకి ప్రాణం పోసిన వాడినే బజారున పడేస్తుంది. అలా తనది కాని విజయాన్ని సొంతం చేసుకోవాలనుకున్న ఓ యువకుడి కథ ఇది. అసోంలోని బజలి అనే చిన్న ఊరు రాహుల్ దాస్ది. అసలే నిరుపేద కుటుంబం. దానికి తోడు కొన్నాళ్ళ క్రితం తండ్రి కూడా చనిపోయాడు. ఆ కుటుంబాన్ని చూసి జాలిపడి ఎవరో టీ కొట్టు పెట్టుకోవడానికి కాస్త చోటిచ్చారు. రాహుల్ దాస్ తల్లి ఆ టీ కొట్టును నడుపుతుంటే రాహుల్ చిన్న చితక ఉద్యోగాలు చేస్తుండేవాడు. కోవిడ్ సమయంలో ఎలాంటి పని దొరక్కపోవడంతో తల్లికి సాయపడటం మొదలుపెట్టాడు. ఉదయం అంతా టీ కొట్టు చూసుకోవడం, మధ్యాహ్నం ఇంటి పనుల్లోనూ అమ్మకి అండగా నిలబడటం చేసేవాడు. చిన్నప్పటి నుంచి రాహుల్కి డాక్టర్ కావాలని ఆశగా ఉండేది. దాంతో మెడికల్ ఎంట్రన్స్ రాయాలి అనుకున్నాడు. పగలంతా కష్టపడిన తర్వాత మళ్ళీ తెల్లారేదాకా ఆ పరీక్షల కోసం చదివేవాడు. చివరికి ఓ రోజు తను విజయం సాధించాడు అన్న వార్త సంచలనం సృష్టించింది. తొలి ప్రయత్నంలోనే మంచి ర్యాంక్ సాధించాడని, ప్రతిష్టాత్మక ఎయిమ్స్ కాలేజీలో సీటు సంపాదించాడని తెలిసింది. ఈ విషయం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు చేరడంతో రాహుల్ చదువుకు కావలసిన ఆర్థిక సాయం ప్రభుత్వమే అందిస్తుందని ప్రకటించారు. రాహుల్ని అభినందించడానికి స్వయంగా ఆ రాష్ట్ర మంత్రులు, అధికారులు, సెలబ్రిటీలు రావడం మొదలుపెట్టారు. ఒక్క రోజులోనే రాహుల్ దాస్ ఇల్లు సందడిగా మారిపోయింది. వాళ్ళు టీ కొట్టు పెట్టుకోవడానికి సాయం చేసిన పెద్దాయన, చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ గర్వంగా ఇంటర్వ్యూలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక రాహుల్ తల్లి సంగతి అయితే చెప్పనక్కర్లేదు. నేను పడ్డ కష్టాలన్నింటికీ ప్రతిఫలం దక్కింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మీడియా ముందు. ఇంతలో ఎవరికో ఓ చిన్న అనుమానం వచ్చింది. అసోం నుంచి మెడిసిన్ చదువుకుంటున్న వాళ్ళు రాహుల్ విజయంలో నిజానిజాలు తెలుసుకోవాలి అనుకున్నారు. ఒక వాట్సాప్ గ్రూపుగా ఏర్పడి పరిశోధన మొదలుపెట్టారు. రాహుల్ వెల్లడించిన అడ్మిట్ కార్డులో ఉన్న వివరాలు అతనివి కావు అని బయటపడింది. మరొకరి మార్కులు, ర్యాంకును తనవిగా చెప్పుకుంటున్నట్టు తేలింది. నిజం చెప్పమంటూ రాహుల్కి వందలాది ఫోన్లు రావడం మొదలైంది. పత్రికలు కూడా నిఘా పెట్టాయి. కొంతమంది తనని మోసగాడని తిడుతూ ఫోన్ చేసేవాళ్ళు. రోజులు గడిచే కొద్దీ రాహుల్ ఎలాంటి మెడికల్ సీటు పొందలేదని, తనకు చాలా తక్కువ మార్కులు వచ్చాయని అందరికీ తెలిసిపోయింది. టీ కొట్టు దగ్గరికి వచ్చే వాళ్ళ సూటీపోటీ మాటలు మొదలయ్యాయి. ఆ మాటలు భరించలేక తల్లిని తమ్ముణ్ణి తీసుకుని రాహుల్ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఇప్పుడు తన మీద ఒక చీటింగ్ కేసు కూడా నమోదైంది. కొద్ది రోజుల తేడాతోనే రాహుల్ మరోసారి వార్తల్లోకి నిలిచాడు. కాకపోతే ఈసారి వేరే కారణాలతో. MunnabhaiMBBS అని, నకిలీ మనిషి అని అతని గురించి రకరకాల హెడ్డింగ్స్ కనిపించాయి.
రాహుల్ తన తండ్రి చనిపోయినా కుంగిపోలేదు. ఇంటి బాధ్యతల్ని తలకెత్తుకున్నాడు. తల్లికి అండగా నిలబడ్డాడు. కష్టపడి చదువుకున్నాడు. కాకపోతే తన తొలి ప్రయత్నంలో ఓడిపోయాడు. అక్కడితో ఆగిపోకుండా ప్రయత్నించుంటే బహుశా జీవితకాలపు గెలుపును సొంతం చేసుకునేవాడేమో. ఓ చిన్న తొందరపాటు, నలుగురికి తన గురించి తెలియాలనే ఆతృతో అతనితో ఓ తప్పు చేయించింది. విజయం కోసం కష్టపడితే చాలదు, అది వచ్చేదాకా ఓర్పు పట్టాలనే నిజం చాలా కఠినంగా తెలిసొచ్చింది.